CHITTOOR UPDATE NEWS కి స్వాగతం. AP NGOs ఆత్మీయ సమావేశం ఏపీ ఎన్జిఓ హోంలో నిర్వహించారు. జిల్లా అధ్యక్షులు రాఘవులు అధ్యక్షత వహించారు. ముఖ్య అతిథిగా పాల్గొన్న రాష్ట్ర అధ్యక్షుడు విద్యాసాగర్, కార్యదర్శి రమణ పాల్గొన్నారు. ప్రభుత్వం దీపావళికి డిఏ కానుకగా ప్రకటించడం వెనుక సంఘం కృషి ఎంతో ఉందన్నారు. ఉద్యోగుల, పెన్షనర్ల సంక్షేమం కోసం భవిష్యత్తు కార్యాచరణ చేసి లబ్ధి చేకూరుస్తామన్నారు. ఉద్యోగులకు సంఘం అండగా నిలుస్తుందని ప్రతి ఒక్క సభ్యుడు సంఘంలో సభ్యులుగా బలోపేతానికి కృషి చేయాలన్నారు.
రాష్ట్ర జేఏసీ చైర్మన్, అదేవిధంగా AP NGO రాష్ట్ర అధ్యక్షులు, All India State Government Employees Federation ఉపాధ్యక్షులైనటువంటి విద్యాసాగర్ గారికి, మరి భాస్కర్ గారికి, మరి అదేవిధంగా మహిళా ఉద్యోగులకు అందరూ కూడా ఏపీ ఎన్జిఓ పక్షాన.
APNGO association chairman, APJAC. ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక, పెన్షనర్లకు సంబంధించిన అనేక సమస్యలు అపరిష్కృతంగా ఉండిపోయినాయి. గత 6 సంవత్సరాలుగా మాకు సంబంధించి దాదాపు 30,000 కోట్ల పైచిలుకు బకాయిలు పెండింగ్ ఉండటం, 9 డిఏ ఏరియర్స్ బకాయిలు పెండింగ్ ఉండటం, పిఆర్సీ నుంచి మిగిలినవన్నీ కూడా ఇబ్బందుల్లో పడిపోవటం, హెచ్ఆర్ఏ అలాగే పెన్షనర్స్కి అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ లేకపోవటం, మరి వీటన్నిటి దరిమిలా నూతన ప్రభుత్వం మీద, కూటమి ప్రభుత్వం మీద ఉద్యోగులు పెద్ద ఆశలు పెట్టుకుని ఉన్న పరిస్థితుల్లో మరి మొన్న ముఖ్యమంత్రి గారు ప్రధాన ఉద్యోగ సంఘాలందరినీ పిలిపించి చర్చించి మరి మాకు సంబంధించిన డిఏ, మరి హెల్త్ కార్డ్స్ మీద 60 రోజుల్లో పరిష్కారం, ఆర్టీసీ ఉద్యోగులకు పదోన్నతులు, చైల్డ్ కేర్ లీవుకు సంబంధించిన మరి మహిళా ఉద్యోగులకు చైల్డ్ కేర్ లీవును రిటైర్మెంట్ వరకు వర్తింపు, పోలీస్ సోదరులకు సరెండర్ లీవ్, ఇటువంటి అన్ని ప్రకటించినందుకు ముందుగా రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఏదైతే ఇచ్చిన జిఏలో గందరగోళం ఉన్నదో ఆ గందరగోళాన్ని ఏపీ ఎన్జిఓస్ అసోసియేషన్ రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళి ఉద్యోగులైన, ఉపాధ్యాయులైన, సిపిఎస్ ఉద్యోగులైన, రిటైర్డ్ అయిన పెన్షనర్స్ అయినా అందరికీ ఒకటే షెడ్యూలు, ఒకటే చెల్లింపు ఉండాలి. అంతకు తప్పితే రిటైర్మెంట్ వరకు 2028 వరకు ఉద్యోగ సంఘాలు ఊరుకోమని చెప్పిన మీదట 24 గంటల్లో ఆ జీవోను రివైజ్ చేసినందుకు కూడా యంత్రాంగానికి చెప్తున్నాం. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి, ఉద్యోగులందరికీ తెలియజేస్తున్నాం, చేసింది గోరంతే, చేయాల్సింది కొండంత ఉంది. It's a journey. Journey అనేది మరి సంవత్సరం తర్వాత స్టార్ట్ అయింది, but it's a good beginning. మరి ఉద్యోగులకు సంబంధించిన హెల్త్ కార్డ్స్ పనిచేయటం లేదు. మరి దాని మీద 60 రోజుల్లో రాష్ట్ర ప్రభుత్వం మొన్న ఏదైతే చెప్పిందో 60 రోజుల్లో దానిని మేము ఇన్సూరెన్స్ కానీ లేదా దాన్ని పనిచేసే విధంగా వ్యవస్థను మేము చక్కబరుస్తామని చెప్పిందో 60 రోజుల్లో చక్కబరచాలి అని చెప్పి చెప్తున్నాం. మరి దానితో పాటే ఎవరైతే 2004కు ముందు అపాయింట్ అయ్యి నోటిఫికేషన్ ద్వారా అపాయింట్ అయ్యి 2004 తర్వాత జాయిన్ అయ్యారో వాళ్ళు 11,000 మందిని ఓపీఎస్లో తీసుకొస్తామని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్పారు. అలాగే వేతన సవరణ కమిటీకి సంబంధించి కూడా బాధ్యత నాకు వదిలిపెట్టండి, వేతన సవరణ కమిటీ వేతన సవరణను నేను తీసుకుంటానని చెప్పిన మీదట ఆ రోజు ముఖ్యమంత్రి గారు ప్రకటన కూడా చేశారు. మరి దానికి సంబంధించి ఉద్యోగులకు సంబంధించిన ప్రతి ఒక్క అంశం మీద కాంట్రాక్ట్ ఉద్యోగుల రెగ్యులరైజేషన్ అలాగే పెండింగ్ ఉంది, అవుట్సోర్సింగ్ ఉద్యోగుల్ని ప్రభుత్వ పథకాల్లో భాగం చేయటం అలాగే పెండింగ్ ఉంది, మన పెన్షనర్స్కు సంబంధించిన ఎడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ని పునరుద్ధరించాల్సిన అవసరం ఉన్నది. అలాగే ఏదైతే గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు నోషనల్ ఇంక్రిమెంట్స్, ప్రమోషన్స్ మీద ఏపీ ఎన్జిఓస్ పోరాడుతుందో వీటన్నిటినీ దశల వారీగా పరిష్కారం చేయవలసిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానికి ఉందని చెప్తూ ఈ సమస్య అయినా మరి ఉద్యోగులకు సంబంధించిన ప్రతిష్టంభం చేసిన అన్ని డిమాండ్స్ మీద కూడా ఏపీ ఎన్జిఓస్ అసోసియేషన్ రాజీ లేని పోరాటాన్ని సాగిస్తుందని సంస్థాగతంగా, అలాగే ఎన్నికలకు, అలాగే మరి బైఫర్కేషన్ ద్వారా 26 జిల్లాల కార్యవర్గాలను, తాలూకాలను మంచి బలవంతంగా ఏర్పాటు చేసుకోవడానికి మేము ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా పర్యటిస్తున్నాం. రాష్ట్ర వ్యాప్త పర్యటనలో భాగంగా నిన్న కడప, రాయచోటి, ఇవాళ చిత్తూరు, తిరుపతి, మరి ఈ రెండు జిల్లాల్లో కూడా మాకు అత్యంత గణనీయమైన స్వాగతాన్ని ఇచ్చి ఆదరాభిమానులు అందిస్తున్న ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక, పెన్షనర్ల సోదరులందరికీ ఏపీ ఎన్జిఓస్ పక్షాన, ఏపీ జేఏసీ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏపీ ఎన్జిఓస్ అసోసియేషన్ గత 75 సంవత్సరాల నుంచి ఉద్యోగులకు ఎటువంటి రాజీ లేని ధోరణి అవలంబిస్తుందో మునుముందు కూడా రాజీ లేని ధోరణితో ఉద్యోగుల డిమాండ్స్కై మేము కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.
నిన్న జరిగినటువంటి రాయచోటి పట్టణంలో పీలేరు అన్నమయ్య జిల్లాలో కలపడమైంది. పీలేరు, వాయల్పాడు, మదనపల్లి. ఆ కార్యక్రమాన్ని మన రాష్ట్ర కార్యవర్గం హాజరై అక్కడి నుంచి ఈరోజు చిత్తూరు ప్రోగ్రాంకి వారు విచ్చేశారు. అందులో భాగంగా ఈరోజు చిత్తూరులో మనం ఎన్జిఓ హోంలో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. మనం ఏదైతే ఊహించామో గతంలో దాదాపుగా 5 సంవత్సరాలు మనం ఒక్క రూపాయి కూడా ఫైనాన్షియల్ బెనిఫిట్ లేకుండా ఉద్యోగస్తులుగా చాలా బాధపడ్డాం. మరి అదేవిధంగా కొత్త ప్రభుత్వం వచ్చి కూడా 1.5 ఇయర్ అయింది. ఆ 1.5 ఇయర్ కూడా మనకి ఏదీ లేదని చెప్పేసి ఫైనాన్షియల్ బెనిఫిట్ మరి ఉద్యోగ వర్గంలో చాలా తీవ్రమైన అసంతృప్తి ఏర్పడుతున్న సందర్భంలో రాష్ట్ర నాయకత్వం ఎలా మారిందో అదేవిధంగా అసోసియేషన్లో కూడా.